Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు కాలక్షేపం కథ. సత్రం గదిలో ముగ్గురున్నారు. బయట హోరు గాలితో పెద్ద పెట్టున వర్షం కురుస్తుంది. నా పేరు చలపతి, మీ పేర్లు కూడా చెప్పండి అన్నాడు ముగ్గురిలో ఒకడు. మిగిలిన వాళ్ళు భూపతి అని గజపతి అని తమ పేర్లు చెప్పారు. ఈ వర్షం రాత్రి మనకు నిద్ర పట్టేలా లేదు, ఏదైనా కాలక్షేపం ఏర్పాటు చేసుకుందాం అన్నాడు చలపతి. అందుకు మిగతా ఇద్దరూ సమ్మతించారు. ముందుగా నేను మొన్న రాత్రి జరిగిన సంఘటన చెబుతాను అంటూ చలపతి ఇలా చెప్పాడు. ఆ రోజు అనుకోకుండా వర్షం ప్రారంభమైంది. అతనికి ఊరు కొత్త. చలపతి చేసేది ఏమీ లేక ఊరు చివర ఉన్న పాడుబడిన ఇంటి చూరు కింద నిలబడ్డాడు. చలపతి పాడగలడు. వాడు కాలక్షేపం కోసం గాలి హోరుతో పోటీ పడుతూ గొంతెత్తి పాడసాగాడు. దారి వెంట వెళుతున్న ఒక గుర్రపు బండి అక్కడ ఆగింది. చలపతి పాట ఆపలేదు. కొద్దిసేపటికి బండికి ఉన్న పట్టు తెరలను తొలగించుకొని ఒక ధనికుడు బండి దిగి వర్షంలో తడుస్తూ చలపతిని సమీపించి, భేష్, బ్రహ్మాండంగా పాడుతున్నావు. మా కుటుంబాన్ని పుట్టింట దించి వస్తున్నాను. నాకు కాలక్షేపం కావాలి. మా ఇంటికి వచ్చి నీ పాటతో నన్ను ఆనందింపచేయి అంటూ చలపతిని చెయ్యి పట్టుకొని ఆప్యాయంగా తీసుకువెళ్ళి బండిలో కూర్చోబెట్టాడు. చలపతి ఆ ధనికుడి వెంట అతని ఇంటికి వెళ్ళి అర్ధరాత్రి దాకా తన పాటలతో అతన్ని ఆనందింపచేశాడు. తర్వాత ఇద్దరూ భోజనం చేసి పడుకున్నారు. ధనికుడు నిద్రపోగానే చలపతి అందినంత డబ్బు మూటగట్టుకొని ఆ ఇంటి నుంచి బయటపడ్డాడు. ఈ విషయం చెప్పటం పూర్తి చేస్తూ చలపతి, కొందరు మూర్ఖులు కాలక్షేపం పేరుతో అమూల్యమైన కాలాన్ని వృధా చేయటమే కాకుండా లేనిపోని ఆపదలు తెచ్చుకుంటూ ఉంటారు. ఇంతకు చెప్పవచ్చేది ఏమిటంటే, నేను భోజనం చేసి వస్తూనే భూపతి నా డబ్బుల మూటను తన బట్టల మూటలో దాయడం చూశాను. నా జాతికి చెందినవాడే కదా అని నవ్వుకున్నాను. నా మూట నేను తీసుకుంటాను అంటూ భూపతి బట్టల మూట నుంచి తన డబ్బు మూటను తీసేసుకున్నాడు. భూపతి అభ్యంతరం చెప్పక ఆనాటి తన అనుభవం గురించి ఈ విధంగా చెప్పాడు.
మొన్న రాత్రి వర్షం కురుస్తున్నప్పుడు భూపతి అక్కడికి 10 మైళ్ళ దూరంలో ఉన్న ఒక పల్లెలో ఉన్నాడు. అది అతనికి కొత్త ఊరు. అక్కడ తనకు ఏం దొరుకుతుందా అని వెతుకుతూ ఉండగా చీకటి పడింది. ఆ ఊరి రామాలయంలో హరికథా కాలక్షేపం ఏర్పాటు అయి ఉండడం వల్ల గ్రామస్తులు భోజనాలు చేసి ఒక్కొక్కరే రామాలయానికి చేరుకుంటున్నారు. భూపతి ఒక రెడ్డిగారి దొడ్డిలో గడ్డివాము వెనకాల నక్కి ఉన్నాడు. రెడ్డిగారి తల్లి హరికథకు పోదామని పోరు పెడుతుంది. రెడ్డిగారికి మాత్రం ఇష్టం లేదు. మనతో బాటు డబ్బు రాదు, వచ్చేవి పాపపుణ్యాలే. పుణ్యం చేయకపోతే మానే, నాలుగు మంచి మాటలు చెవిన వేసుకుంటే నీ సొమ్ము ఏమీ పోదు అంటూ ముసలావిడ రెడ్డిగారిని తన కోడల్ని కూడా కాలక్షేపానికి బయలుదేరదీసింది. వాళ్ళు ఇంటికి తాళం పెట్టి వెళ్ళిపోయారు. ఇంతలో హోరుగాలితో వర్షం ఆరంభం అయింది. ఆ రొదలో భూపతి రెడ్డిగారి పెరటి తలుపు పగలగొట్టడం ఎవరికీ వినిపించలేదు. భూపతి లోపలికి వెళ్ళి దొరికిన నగలు మూటగట్టుకుని వర్షంలోనే చీకట్లో కలిసిపోయాడు. భూపతి తన కథ ముగిస్తూ, హరికథా కాలక్షేపం వాళ్ళ కొంప కూల్చింది. నా నగల మూట అప్పుడు గజపతి దగ్గర ఉన్నదని నాకు తెలుసు. నాది నేను తీసుకుంటాను అని గజపతి మొలలో దాచి ఉంచిన తన నగల మూటను తాను తీసేసుకున్నాడు. గజపతి నగల మూట ఇచ్చేసి తన అనుభవం చెప్పసాగాడు. ఆ రాత్రి గజపతి మరో ఊళ్ళో ఉన్నాడు. అతని చేతిలో కానీ లేదు. ఆశగా అన్ని ఇళ్లల్లో తొంగి చూస్తున్నాడు. ఇంతలో పెద్ద గాలి దుమారము సాగింది. గజపతి ఒక ఇంటి అరుగు ఎక్కి లోపల నుంచి వినవస్తున్న మాటలు విన్నాడు. ఇంట్లో నేను ఒక్కతినే ఉండాలి, అసలే వర్షం వచ్చేలా ఉంది, ఇప్పుడు ఈ చీకట్లో జూదం ఆడటానికి వెళ్ళకపోతేనేమి అంటున్నది ఒక స్త్రీ. నాకు నిద్ర రావటం లేదు, కాలక్షేపం కావాలి అంటున్నాడు మగవాడు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలని గజపతికి అర్థమైంది. భార్య ఎంత బతిమిలాడినా వినక భర్త, త్వరగా వచ్చేస్తానులే, తలుపు దగ్గరగా వేసి ఉంచు, నీది అసలే మొద్దు నిద్ర, ఎంతసేపు బాదినా తలుపు తీయవు, లోపల గడియ పెట్టవద్దు అంటూ బయటకు వచ్చాడు. అతడికి కనపడకుండా గజపతి స్తంభం చాటుకు తప్పుకున్నాడు.
అతను వెళ్ళిన కాసేపటికి వర్షం ఆరంభమైంది. జూదం ఆడబోయిన వాడు ఆ వర్షంలో ఇంతట్లో తిరిగి రాడు. ఇంటి ఇల్లాలు నిద్రపోయి ఉంటుందని రూఢిపరుచుకున్నాక గజపతి పిల్లిలా ఆ ఇంట్లో ప్రవేశించి దొరికిన వెండి సామాను, డబ్బు మూటగట్టుకొని నిశ్శబ్దంగా ఇవతలికి వచ్చి ఆ ఊరు వదిలివేశాడు. ఆ ఇంటి మనిషికి కాలక్షేపం కావాల్సి రావడం నా పాలిట వరమైంది. అయితే ఆ మూట ఇప్పుడు నా దగ్గర లేదు. చలపతి దాన్ని కిటికీ పైన గూటులో దాచడం నేను చూడకపోలేదు అంటూ గజపతి నవ్వుతూ పోయి తన డబ్బు మూటను తాను తీసేసుకున్నాడు. ముగ్గురు ఎవరి మూటలు వాళ్ళు తీసేసుకొని ముగ్గురము ఒకరికొకరం ఎందులోనూ తీసిపోము అని గట్టిగా నవ్వుకున్నారు. ఇంతలో ఆ గది తలుపు దబాల్న మూసుకుంది. సత్రం అధికారి కిటికీలో నుంచి చూస్తూ, మీరు మీ గురించి చెప్పుకుంటూ చక్కగా చేసిన కాలక్షేపంతో మీ ఆటలు కట్టాయి. నేను మీ కథలన్నీ విన్నాను. మీరు దొంగ సరుకుతో సహా దొరికిపోయారు. తెల్లవారేదాకా ఎలాగో కాలక్షేపం చెయ్యండి. తిన్నగా బోలెడు పని ఉండే చెరసాలకు పోదురుగాని అంటూ గది తలుపులకు బయట నుంచి పెద్ద తాళం పెట్టాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.